Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన విద్యా ఉద్యోగ సమాచారాన్ని గురించి తెలుసుకుందాం. సో ఫస్ట్ చూస్తే GPO ల నియామకం ఇంకెప్పుడు అంటూ ఇచ్చారు. 3 నెలలుగా కాలయాపన చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎంపికైన ప్రక్రియ పూర్తయ్యే వరకు నో పోస్టింగ్, రెవెన్యూ శాఖ తీరును ఎండగడుతున్న అభ్యర్థులు అంటూ ఇచ్చారు నమస్తే తెలంగాణ పేపర్లో. సో దీని గురించి చూద్దాం. ప్రతి రెవెన్యూ గ్రామానికో గ్రామ పరిపాలనా అధికారి GPOను నియమించి ప్రజల భూ సమస్యలకు పరిష్కారం చూపుతామంటూ ప్రకటించిన ప్రభుత్వం 3 నెలలు గడిచినా నియామక ప్రక్రియ పూర్తి చేయలేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. 10,954 మంది GPO పోస్టులు మంజూరు చేస్తూ మార్చి 22వ తేదీన ఆర్థిక శాఖ ఉత్తర్వులు, ఏప్రిల్ 1వ తేదీన రెవెన్యూ శాఖ నోటిఫికేషన్ జారీ అయ్యాయి. గతంలో VRO, VRAలుగా పనిచేసిన వారు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పించింది. వీరి నుంచి ఆశించిన స్థాయిలో స్పందన రాలేదు. దరఖాస్తు చేసుకున్న వారికి అర్హత పరీక్ష నిర్వహించగా 3,554 మంది మాత్రమే ఎంపికయ్యారు. దీనితో 7,400 పోస్టులు ఖాళీగా మిగిలిపోయాయి. 3,554 మంది GPOలుగా ఎంపికై కూడా నెల రోజులు కావస్తున్నది. అయినప్పటికీ ప్రభుత్వం పోస్టింగ్ ఇవ్వడం లేదు. మరో నోటిఫికేషన్ ఇచ్చి కొత్త వాళ్ళను ఎంపిక చేసిన తరువాతే అందరికీ కలిపి పోస్టింగ్ ఇస్తారనే చర్చ జరుగుతున్నది. ఈ ధోరణిపై ఎంపికైన GPOలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. రెవెన్యూ శాఖ ఉన్నతాధికారులపై మండిపడుతున్నారు. తమ ఎంపిక పూర్తయినప్పుడు పోస్టింగ్ ఇవ్వడానికి ఇబ్బంది ఏమిటని ప్రశ్నిస్తున్నారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ నెక్స్ట్ అప్డేట్ చూస్తే ఎస్సీలకు రిజర్వేషన్లను 18%కి పెంచండి, మంత్రి సీతక్కకు రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah వినతి అంటూ ఇచ్చారు మనకు వెలుగు పేపర్లో. జనాభా దామాషా ప్రకారం ఎస్సీలకు రిజర్వేషన్లను 18%కి పెంచాలని రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah మంత్రి సీతక్కకు విన్నవించారు. ఆదివారం హైదరాబాద్లో మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్లోని మంత్రి నివాసంలో సీతక్కకు బక్కి వెంకటయ్య కలిశారు అంటూ సో ఈ విధంగా ఇచ్చారు. రిజర్వేషన్లను పెంచాలని వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం చారిత్రాత్మకమైన సామాజిక కులగణన సర్వే చేపట్టిందని తెలిపారు. బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లను 42%కి పెంచడానికి ఆర్డినెన్స్ను జారీ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో మంత్రివర్గ సమావేశంలో చారిత్రాత్మక నిర్ణయం తీసుకుందని చెప్పారు. కుల అంటూ మనకైతే ఈ విధంగా అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్, ప్రిన్సిపాల్ పోస్టులకు నేడు కౌన్సిలింగ్, 18 మంది జూనియర్ లెక్చరర్లకు ప్రమోషన్లు అంటూ వెలుగు పేపర్లో పబ్లిష్ అయింది.
తెలంగాణ రాష్ట్రంలో సర్కార్ జూనియర్ కాలేజీల్లో ఖాళీగా ఉన్న 81 ప్రిన్సిపాల్ పోస్టులకు సోమవారం కౌన్సిలింగ్ నిర్వహించనున్నట్లు ఇంటర్మీడియట్ కమిషనరేట్ ప్రకటించింది. 81 మంది అర్హులైన జూనియర్ లెక్చరర్లకు ప్రమోషన్ ఇవ్వనున్నట్లు వెల్లడించింది. నాంపల్లిలోని ఇంటర్ విద్యాశాఖ డైరెక్టరేట్లో సోమవారం ఉదయం నుంచి కౌన్సిలింగ్ ప్రారంభమవుతుందని తెలిపింది. ఎంపికైన జూనియర్ లెక్చరర్లు అటెండ్ కావాలని డైరెక్టర్ కృష్ణ ఆదిత్య పేర్కొన్నారు అంటూ ఇచ్చారు. ఇక నెక్స్ట్ చూస్తే జాబ్ నోటిఫికేషన్కి సంబంధించి చూస్తే టీఎఫ్ఐఆర్ఐలో టెక్నికల్ అసిస్టెంట్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ అయిందనమాట. సో దీనికి అప్లై చేసుకోవడానికి ఆగస్టు 10వ తేదీ అనేది లాస్ట్ డేట్. జూలై 14 నుంచి ఆగస్టు 10 వరకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ చూస్తే MECONLలో మేనేజర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ అయిందనమాట. ఆగస్టు 4వ తేదీ అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ అనమాట. ఇంటర్వ్యూ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఇక నెక్స్ట్ చూస్తే ఎస్బీఐలో స్పెషలిస్ట్ క్యాడర్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మొత్తం 33 పోస్టులు అయితే ఉన్నాయి. చివరి తేదీ జూలై 31వ తేదీ అనేది అప్లై చేసుకోవడానికి అయితే లాస్ట్ డేట్ అనమాట. సో ఆన్లైన్లో అయితే అప్లై అయితే చేసుకోవాలి. పూర్తి మరిన్ని వివరాలకు sbi.co.in అనే వెబ్సైట్ను సంప్రదించవచ్చు. ఇక నెక్స్ట్ చూస్తే ఎన్హెచ్పిసిలో 361 ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అప్లై చేసుకోవడానికి 11వ తేదీ ఆగస్ట్ లాస్ట్ డేట్ అనమాట. ఇక నెక్స్ట్ ఎన్ఎండిసిలో మేనేజర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అప్లై చేసుకోవడానికి 28వ తేదీ జూలై అనేది లాస్ట్ డేట్ అనమాట. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి.